నంగునూరు మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లోని రైతు వేదికల్లో iffco సంస్థ సౌజన్యంతో nano urea, nano DAP వాడకంపై అవగాహన సదస్సులు నిర్వహించినట్లు మండల వ్యవసాయ మరియు వ్యవసాయ విస్తరణాధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో iffco జిల్లా మేనేజర్ చంద్రబాబు నాయుడు, మండల వ్యవసాయ అధికారి గీత, వ్యవసాయ విస్తరణ అధికారులు ప్రేమ్సాగర్, సాయి వర్మ, చైతన్య, శిరీష, ప్రవళిక, పవన్, రమ్య, బాబురాజు మరియు రైతులు పాల్గొన్నారు.
ఈరోజు నంగునూరు మండలంలో ఆరు గ్రామాలలో రైతు ఆరు గ్రామాల రైతు వేదికలలో మనకి iffco సంస్థ వాళ్ళు ఈ nano urea, nano DAP అవగాహన సదస్సులు మన రైతు వేదికలలో కార్యక్రమాన్ని పెట్టి రైతులు ఈ నానో యూరియాని ఎలా వాడాలి, ఎలా ఏ మోతాదులో వాడాలి అనే విషయాన్ని రైతులకి ఈరోజు అన్ని గ్రామాలలో వాళ్ళకి వివరించడం జరిగింది. ఆల్రెడీ మన మండలంలో కొన్ని క్లస్టర్లలో కొన్ని గ్రామాలలో రైతులు వాడుతున్నారు. వాళ్ళు వాడే వాళ్ళు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి మిగతా రైతులు కూడా ఈ నానో యూరియాని కూడా వాడాలని మేము వ్యవసాయ శాఖ నుండి కోరుతున్నాం.
సమానం. మనం వాడే ఆ బస్తాకి దీనికి తేడా ఏంటంటే, మనము నానో ఇప్పుడు నార్మల్గా nano urea కానీ నానో నార్మల్గా వాడే గ్రానులర్ యూరియా, ఆ యూరియా కూడా నలభై పొల్యూషన్ జరగద్దు అని చెప్పేసి nano urea తీసుకొని వచ్చింది. దాని వల్ల ఎఫెక్ట్ వచ్చేది ఏంటంటే మన రాజస్థాన్లో క్యాన్సర్ వల్ల చాలా మంది చనిపోతూ ఉన్నారు. మనం నత్రజని ఎక్కువ వాడవాడే సార్, నాకు మీరు వాడమన్నారు చేయమన్నారు, కానీ అది వేసినాక పచ్చ కనవలేదు, నల్ల కనవలేదు, మొక్కలు కానీ వరిలో కానీ పత్తిలో అంతే ఉంటుంది. తర్వాత మనం స్టోర్ చేసుకుంటాం. స్టోర్ చేసుకొని అది మన బాడీకి ఎట్లా ఉందో అట్లా అవుతా ఉంటుంది. సేమ్ అది కూడా మొక్క అట్లనే చేస్తూ ఉంటుంది. వాడేది అమోనికల్ ఫామ్లో ఉంటుంది. అమోనికల్ నుంచి నైట్రోజన్ ఫామ్లో ఫామ్ అవుతూ ఉంటుంది. అది అట్లా మొక్క ఫామ్ అవుతుంది. దానికి దీనికి తేడా ఏంటంటే అది రూట్ ద్వారా, అంటే మనం వేర్ల ద్వారా మొక్క అనేది వేర్ల ద్వారా తీసుకొని అది తీసుకొని వచ్చి మన చెట్టు ఆకులు ఉంటాయి కదా, ఆకులలో అది ఇస్తేనే మళ్ళీ చెట్టు అనేది దాన్ని వాడుకుంటుంది. ఈ యూరియా అనేది మనం డైరెక్ట్ చెట్టు మీద గెలుస్తున్నాం కాబట్టి ఇది.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ Yd News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.